రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్న సిపిఐ, సిపిఎం, జనసమితి ముఖ్య నాయకులతో శుక్రవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధికార ప్రతినిధి గౌరీ సతీష్ మత ప్రాంతాల పేరుతో విద్వేషాలు చేస్తుందని, ఎస్సీ ఎస్టీ బీసీలను చిన్న చూపు చూస్తుందని, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఈ బీజేపీ పాలన కొనసాగుతుందని, మూడోసారి దేశ ప్రజలను మోసం చేయడానికి మోడీ ప్రభుత్వం గెలవాలనుకుంటుందని, ఎంతో విలువగా కాపాడుకుంటూ వస్తున్న అనేక ప్రభుత్వ రంగ సంస్థలను మోడీ ప్రభుత్వం మింగేసిందని, అత్యధిక మెజార్టీతో మింగేసిందని, అత్యధిక మెజార్టీతో చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల మండల అధ్యక్షులు వీరేందర్ రెడ్డి, సిపిఐ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రభు లింగం, మండల కార్యదర్శి సత్తిరెడ్డి, సిపిఎం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అల్లి దేవేందర్, చేవెళ్ల మాజీ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్, పెంటయ్య గౌడ్, మాజీ ఉప సర్పంచ్ టేకుపల్లి శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉన్న సిపిఐ, సిపిఎం, జనసమితి పార్టీల ముఖ్య నాయకులు నాగని ఆర్కేపల్లి వినయ్, రంగారెడ్డి, కొత్త రవి పాల్గొన్నారు.
మిగతా 16 పార్లమెంట్ నియోజకవర్గాల్లో వారి శ్రేణులందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతు తెలపడానికి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు పనిచేయడానికి, గ్రౌండ్ లెవెల్లో మా శ్రేణులందరినీ కూడా వారితో ఐక్యం చేయడానికి ఈ మేనేజ్మెంట్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి నన్ను గౌరీ సతీష్ను టీపీసీసీ అధికార ప్రతినిధి, దాంతో పాటుగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దారాసింగ్ గారిని మా ఇద్దరిని కూడా కోఆర్డినేషన్
నిర్వీర్యం చేసింది. బిఎస్ఎన్ఎల్ ఎక్కడ పోయింది ఈరోజు? బిహెచ్ఎల్ ఎక్కడ పోయింది? ఈసీఎల్ ఏంది? అంటే ఇవన్నీ కూడా దేశంలో ఒక మంచి ఉద్దేశంతో వాటన్నిటిని నిర్వీర్యం చేసి ఆదాని అంబానీ ఆస్తులను ఈరోజు నువ్వు కొత్త మాట తీసుకొస్తున్నావు. ఆదాని అంబానీ కూడా రాహుల్ గాంధీ ప్రతిరోజు మాట్లాడుతున్నారు. ఆ వీడియోలు చూడండి. రాహుల్ గాంధీ కాదు, ప్రియాంక గాంధీ కూడా మాట్లాడుతుంది చూడండి మీరు. ఈ ప్రజా సంఘాలు ఈ దేశంలో ప్రతిపక్ష ముఖ్యమంత్రులు కూడా మాట్లాడుతున్నారు. మీరు ఏదో కొత్త మాట తీసుకొచ్చి అబద్ధాలను, అంటే మోడీ స్వరూపమే అబద్ధాలతోటి నిండిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బీజేపీని ప్రజలమందరము మనము ఈరోజు 70 స్వతంత్రం వచ్చిన తర్వాత రాకముందు కూడా మనం ఎలాంటి విద్వేషాలు లేకుండా చిన్న చిన్న పొరపచ్చాలు ఉంటే మనం వాటి అన్నింటి సరిదిద్దుకుంటూ పాలన చేసుకున్నాం, మరి మనుగడ సాధించినాం. ఈరోజు కొత్తగా వచ్చి మిత్రులు చెప్పినట్టు భద్రాద్రిరామ్ గురించి రూపాయి ఏవైతుంది, భద్రాద్రిరామ్ గురించి ఒకరోజు నువ్వు దర్శించవైతివి, ఇప్పుడు నువ్వేదో కొత్తగా తీసుకొచ్చిన మాకు అందరు రాముడు అని అంటే మనందరికీ తెలుసు. రాముడు అంటే రామ రూపం ఏంటంటే రాముడు లక్ష్మణుడు సీత ఉంటుంది. నువ్వు తీసుకొచ్చింది ఏదో బాలరాముడు కొత్తగా తీసుకొచ్చిన వ్యవస్థను. అంటే వీటన్నిటిని కూడా ఏంటంటే ప్రజల్లో అంటే ఇప్పుడు ఏంటంటే ఆదాని అంబానీ ఆస్తులు 163 మంది ఈ దేశ సంపద మొత్తం 163 మంది దగ్గర 70% సంపదను, 50% పైగా సంపదను వాళ్ళ చేతుల్లో పెట్టినావు నీ 10 ఏళ్ల కాలంలో. దానిపైన సమాధానం చెప్పు, చర్చ చేయి నువ్వు. ప్రజలేమో బీదోళ్ళు బీదోలుగా మారుతున్నారు. సంపన్న కరోనా టైంలో ఆదానీలు అంబానీలు 700 800 స్థానంలో ఉన్నోళ్ళు ఈరోజు ప్రపంచంలో ఏ స్థానానికి వచ్చారో మనందరం చూస్తున్నాం. వాటన్నిటిపైన చర్చ చేయి. నువ్వేదో రాహుల్ గాంధీ ఏదో మాట్లాడతలేడని, ప్రియాంక గాంధీ ఏదో మాట్లాడతలేరు, ఆదాని అంబానీ గురించి ఈరోజు కొత్తగా చెప్తున్నావు. అంటే ఏ ప్రాజెక్టులతో చేసి వాళ్ళు ముందుకు వచ్చిరో చెప్పాలి. వాళ్ళకు 16 లక్షల కోట్లు నువ్వు మాఫీ, బ్యాంకుల రుణాలు మాఫీ చేసినావు. ఎవరికి మాఫీ చేసినావు దాన్ని పెట్టు. ఎలక్ట్రల్ బాండ్ రూపంలో, ఎలక్ట్రల్ బాండ్స్ అన్నావు అంటే ప్రతిపక్ష.